MSK, you been the selector. మీరు ట్రాన్సిషన్ పీరియడ్స్ చూసారు. ట్రాన్సిషన్ యాక్సెప్టెడ్, కానీ హోమ్ గ్రౌండ్స్లో, హోమ్ పిచ్చెస్లో డొమెస్టిక్ క్రికెట్లో స్పిన్ ఆడతారు, కానీ టెస్ట్ ఫార్మాట్లోకి వచ్చి ఆడలేకపోతున్నారంటే this is very very surprising.
చాలా సర్ప్రైజింగ్, ఎందుకంటే we're known for playing spin. ఇంకోటి చూస్తే కనుక, over a period of time, last 6 to 8 years కనుక చూస్తే కనుక, ఇండియాలో స్పిన్ ట్రాక్స్ అంటే ఇట్లా ర్యాంక్ టర్నర్స్ మనం చూడటం చాలా అరుదు. ఇన్ఫాక్ట్ కొద్ది గొప్ప సీమింగ్ ట్రాక్స్ చూస్తున్నాం, లేకపోతే ఎక్స్ట్రా బౌన్స్. ఎందుకంటే క్యూరేటర్స్ అందరు కూడా, న్యూట్రల్ క్యూరేటర్స్ ఎప్పుడైతే వచ్చారో, ఆ హోమ్ అడ్వాంటేజ్ తీసుకోనీయకుండా చేయటం కూడా జరిగింది. కాబట్టి సడన్గా ఈ హోమ్ అడ్వాంటేజ్ తీసుకునే నేపథ్యంలో we're finding it very very difficult. ఇంకోటి ఏంటంటే, the mental bandwidth to last, it's very very important. Physical bandwidth ఒకటి, మెంటల్ బ్యాండ్ విడ్త్. అంతసేపు ఆడిన సందర్భాలు చాలా చాలా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the చిన్నప్పటి నుంచి కూడా మనం, when we started our cricket, we're more అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ అయిన తర్వాత then we moved from red ball to white ball cricket. ఇప్పుడు సడన్గా వైట్ బాల్ నుంచి రెడ్ బాల్ క్రికెట్కి ట్రాన్సిషన్లో చాలా పొరపాట్లు చేస్తున్నారు. So we need to accept this fact that test cricket ఆడాలంటే మాత్రం తప్పకుండా you should see the performances of Ranji Trophy, not Ranji Trophy, Duleep Trophy, not just about one year. See, when we pick the team, ఒక 60 మందిని ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన వాళ్ళు కూడా 4 సంవత్సరాలు కన్సిస్టెంట్గా పర్ఫామ్ చేసిన వాళ్ళు ఆ బ్రాకెట్లోకి తీసుకొచ్చాం. ఏదో వన్ సీజన్ వండర్ ఎవరైనా ఉండొచ్చు, ఒక సీజన్లో సడన్గా పెద్ద కొట్టొచ్చు. బట్ ఆ రిపిటేషన్కి తగ్గట్టుగా నెక్స్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ కొట్టాడా లేదా, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కనుక మనం చూడగలిగితే కనుక, డొమెస్టిక్ క్రికెట్లో అలా పర్ఫామ్ చేస్తే ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు. ఈ హోమ్ మ్యాచ్లు చాలా మందికి ఏంటంటే, సమ్మన్ లైక్ అస్ యంగ్స్టర్స్కి అవే సిరీస్లోకి వెళ్ళి ఫెయిల్ అయిన తర్వాత అవకాశాలు లభించవు. చాలామంది ఎదురు చూసేది ఏంటంటే హోమ్ మ్యాచ్ ఛాన్స్ ఇస్తారని. ఎందుకంటే హోమ్ మ్యాచ్లో నీకు because this is where we know what we have to do అనేది. సో అట్లాంటి తరుణంలో మనం హోమ్ మ్యాచెస్ కూడా పర్ఫామ్ చేయకపోవటం అనేది, I think we need to చాలా రివ్యూ చేయాలి.
60 60 యావరేజ్ ఉన్న సర్ఫరాజ్ ఖాన్ని టీంలో ఎందుకు పెట్టుకోవట్లేదు?
అవును.